హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో యూజ్ఫుల్ అయ్యే టిప్స్తోనైతే మీ ముందుకు వచ్చిన. సో శ్రావణ మాసంలోనైతే పూజా సామాను క్లీన్ చేసుకోవడానికి ఎట్లాంటి కెమికల్స్ ఏం లేకుండా తలతల మెరవడానికైతే ఈ tips అయితే యూజ్ అవుతుంది. వీడియోను లాస్ట్ వరకు చూడండి. దానికి కావాల్సింది నిమ్మకాయ, సాల్ట్, రాక్ సాల్ట్, సోడా, వంట సోడా, కొంచెం చింతపండు, ఒక గ్లాస్ వాటరు. వీటన్నింటినీ మిక్స్ చేసి ఒక బాయిల్ వచ్చేసరికి కొంచెం మరగబెట్టుకోవాలి వాటరు. ఆ వాటర్ స్టవ్ ఆఫ్ చేసి మరిగిన తర్వాత అందులో మన పూజ సామాన్ మొత్తము అందులో వేసి ఒక 5 మినిట్స్ తర్వాత వట్టి డ్రై పీచ్తోని స్క్రబ్బర్తో తోముకున్నట్లయితే సో క్లీన్ అయిపోతాయి. మనము ఎట్లాంటి కెమికల్స్ ఏం లేకుండా పూజనైతే మంచిగా చేసుకోవచ్చు. మంచిగా అంటే కెమికల్స్ ఏం లేకుండా ఇంట్లో ఉండే వస్తువులతోనే మనము పూజ సామాన్ను క్లీన్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. ఓన్లీ ఇంకా సబ్బు అట్లా ఏం అవసరం లేకుండా ఓన్లీ ఆ వాటర్తోని స్క్రబ్బర్తోని తోమినట్లయితే క్లీన్ అయిపోతాయి. సింపుల్గా క్లీన్ అయితే చేసుకోవచ్చు. ప్రతి ఇంట్లో ఉండే చింతపండు, ఉప్పు, సోడా, లెమన్ వాటర్తోని మంచిగా క్లీన్ అయితే చేసుకొని ప్రశాంతంగా పూజనైతే చేసుకోవచ్చు. ఎక్కువ ఆర్భాటాలకు టెన్షన్ తీసుకో అవసరం లేకుండా సింపుల్గా వ్రతాలు, పూజలు అన్నీ శ్రావణ మాసంలో కంప్లీట్ అయితే చేసుకోవచ్చు. మనకు టైం ఉన్నప్పుడే ఇట్లా క్లీన్ చేసుకొని పెట్టుకొని ప్రశాంతంగా ముందు నుండే ప్రిపేర్ అయి ఉన్నట్లయితే పూజ టైంకి కంప్లీట్ చేసుకొని ప్రశాంతంగా కొంచెం రెస్ట్ అయితే తీసుకోవచ్చు. ఎక్కువ టెన్షన్ తీసుకొని అందరూ ఎక్కువ ఐటమ్స్తోని బాగా బంగారు పూలతోని వెండి సామాన్లతోని పూజ చేసుకుంటున్నారని అస్సలు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మన దగ్గర ఉన్న వస్తువులతోని మంచిగా క్లీన్ చేసుకొని మనం శుభ్రంగా ఉండి పూజ చేసుకున్నట్లయితే దేవుడు కరుణించి మన పూజ ఫలితం అయితే మనకు దక్కుతుంది. మన దగ్గర ఉన్న ఐటమ్స్తోని మనకు వచ్చిన 1-2 శ్లోకాలతో చేసిన పూజ దేవుడికైతే నచ్చుతుంది. వేరే వాళ్ళని చూసి ఏం పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్లు ఏం ఫీల్ అవ్వాల్సిన పని లేదు. ఇట్లాంటి వీడియోస్ కోసం గోవింద సేవ అనే ఛానల్ అయితే మంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. Thank you.